హాయ్ అండి, welcome to Durga Ammu life channel. ఈరోజు వీడియోలో అయితే బంగాళదుంప మెంతికూర ఫ్రై అయితే చూపిస్తున్నాను అండి. ఆలు మేతి ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బంగాళదుంప ఉత్తి ఫ్రై కాకుండా ఇలా మెంతాకు కూడా వేసి ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. బంగాళదుంపలు శుభ్రంగా వాష్ చేసుకుని పీల్ చేసేసుకుని తొక్కంతా తీసేసుకుని ఇలాగ బాయిల్ చేసుకోవాలండి. నేను పీసెస్ కింద కట్ చేసి ఫ్రై పెడుతున్నాను కాబట్టి ఇలా తొక్కు తీసి బాయిల్ చేస్తున్నాను అండి. ఇప్పుడైతే మెంతాకు కూడా మీరు బాగా శుభ్రంగా వలుసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక పక్కన అయితే పెట్టుకుని ఉంచుకోండి. మీరు కనుక బంగాళదుంపలు అలాగా ముక్కల కింద అవసరం లేదు, మాకు స్మాష్ కింద ఇలాగ కొంచెం ఇలా స్మాష్ కింద కావాలని అనుకుంటే కనుక డైరెక్ట్గా కుక్కర్లో ఒక నాలుగు whistles, four to five whistles అయితే వేయించుకుని ఉడికిపించుకుని పక్కన పెట్టుకోండి. నేను చూశారు కదా, నేను కరెక్ట్గా ఇలా పీసెస్ కింద కట్ చేయాలని చెప్పి అలాగా కరెక్ట్గా బాయిల్ అయ్యే వరకు కూడా నేను చూసుకోవడం కోసం ఇలా చేసుకున్నాను అండి. కుక్కర్లో అయితే మనకి మెత్తగా వచ్చేసి కొంచెం చేతికి అంటుకుంటుంది కాబట్టి నేను నేనైతే ఇలా పీసెస్ కింద ఇష్టపడతాను. చూసారు కదా, ఈ మెంతాకు అంతా కూడా ఇలా చిన్న చిన్నగా బాగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మెంతాకు వలిచినప్పుడే మనం శుభ్రంగా ఉప్పు వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని బాగా వాష్ చేసుకుని లైట్గా గోరువెచ్చని నీళ్ళు వేసుకుని మెంతాకు అంతా కూడా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకుని రెడీ పెట్టేసుకోండి. ఈ లోపల మనకి బంగాళదుంపలు ఉడుకుతాయి అన్నమాట. ఆలు మెంతాకు కాంబినేషన్ ఫ్రైలో చాలా బాగుంటుందండి. రైస్లోకి బాగుంటుంది, పూరి చపాతీలోకి కూడా బాగుంటుంది. ఉత్తి ఆలుతో తిని కంటే కూడా మనం మెంతాకు కూడా కొంచెం మనకి హెల్దీ కాబట్టి యాడ్ చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఇలా బాయిల్ అయిపోయినాయండి. ఇందాక బాయిల్ చూపించాను కదా, మొత్తం అన్నీ కూడా మనం తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అవన్నీ కూడా చా ముక్కల కింద నేనైతే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. మీకు అలా ఇష్టం లేనట్లయితే స్మాష్ చేసేసుకోవచ్చు. ఇలాగ మన స్మాషర్తో కొంచెం ప్రెస్ చేసుకుంటే సాఫ్ట్గా ఉండే ఆలు రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకుని గ్యాస్ మీద ఆయిల్ వేసుకుని పోపు గింజలు అన్నీ వేసుకుని తాలింపు పెట్టుకుందామండి. కొంచెం కరివేపాకు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇలా ఒక్కొక్కటి యాడ్ చేసుకుని మనం ఫ్రై చేసుకుందామండి తాలింపుకి. తాలింపుకి నేను ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే కారం తక్కువ యూస్ చేస్తాను అండి. దీంట్లో కారం అసలు యాడ్ చేసేది లేదు, తక్కువ వేస్తాము. సో ఈ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలతోటే మనకి కారం బ్యాలెన్స్ అయ్యేలా చూసుకుంటాం అన్నమాట. దీంట్లో అలాగే పోపు గింజలు లైట్గా శనగపప్పు, కొంచెం మినపప్పు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. దీంట్లోకి అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చి పచ్చిమిరపకాయలు కూడా రెడీ పెట్టుకొని దీంట్లోనే అన్నీ మగ్గించాలండి. ఈ తాలింపు వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. వేసుకొని ఇవి మగ్గాలండి, మగ్గించాలి. దీంట్లో అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఆనియన్స్ అయితే మగ్గించుకుందాం.
దీంట్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి. కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ముందు తాలింపులో యాడ్ చేయలేదు, అందుకని ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. ఇవి కూడా బాగా మగ్గాలి. సరిపడా సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కొంచెం సరిపడా లైట్గా పసుపు వేసుకొని మగ్గించండి. ఇవి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి కాసేపు మూత పెట్టి మగ్గించండి. ఉల్లిపాయలు మగ్గే వరకు కూడా లిడ్ క్లోజ్ చేసుకుని మళ్ళీ మగ్గించండి. ఆ ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అవ్వాలండి, అందుకే ఇలా లిడ్ క్లోజ్ చేసుకుని ఇప్పుడు మగ్గిపోయినాయండి. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత మళ్ళీ మనం కట్ చేసుకున్న మెంతాకునైతే యాడ్ చేసుకుంటున్నాం. దీంట్లో మనకి చేదు అది ఏమీ రాదండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా మెంతాకు కూడా బాగా మగ్గిపోవాలి, ఇప్పుడే మగ్గిపోవాలి. దీన్ని కూడా మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకుందాం. ఇది మగ్గేలోపు మనం ఆలూస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకుందాం. మీకు ఇష్టం లేనట్లయితే నేను చెప్పాను కదా, ఇంకొంచెం బాయిల్ చేసుకుని స్మాష్ కూడా చేసేసుకోవచ్చు. స్మాష్ చేసుకున్న వాళ్ళకి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, చపాతీలోకి బాగుంటుందండి అది. ఇలా పీసెస్ కింద అయితే మీకు రైస్లోకి ఏదైనా సాంబార్ రసం పెట్టుకున్నప్పుడు కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలకి ఇదే మీరు చపాతీలో రోల్ కింద చేసి కొంచెం కెచప్, వాళ్ళకి ఇష్టమైన టమాటా కెచప్ వేసి రోల్ కింద కూడా చేసి ఇవ్వచ్చు. పిల్లలకి చేసినప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు తీసేసుకొని కొంచెం రోల్ కింద చేసుకొని వేసుకొని ఇవ్వచ్చు వాళ్ళకి. వాళ్ళకి లంచ్ బాక్స్లోకి టిఫిన్ బాక్స్లోకి కూడా మీకు ఈ ఆలూ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఆలూ మేతి ఫ్రై అనేది అలా స్మాష్ కింద చేసుకున్నట్లయితే ఈ పీసెస్ అనేది మాత్రం మీకు మా రసం సాంబార్లోకి నార్మల్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. అంతేనండి. మెంతాకు మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆలు ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకుని బాగా కలపండి. ఇంకొంచెం మెంతాకు కూడా ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మళ్ళీ ఆ కలర్ కోసం లైట్గా పసుపు యాడ్ చేస్తున్నాం. మళ్ళీ ఆలూస్ కూడా కొంచెం కలర్ రావాలి కదా. మళ్ళీ అలాగే కొంచెం సరిపడా సాల్ట్. స్మాష్ చేసుకున్నట్లయితే దాంట్లోనే మీరు సాల్ట్ మళ్ళీ వేసుకొని స్మాష్ చేసేసుకోవచ్చండి. అప్పుడు బాగా కలుస్తుంది ఆలు పీసెస్లోకి. ఇంతేనండి, చాలా సింపుల్ అయిన రెసిపీ ఇది. చెప్పాను కదా నేను ముందుగా చెప్పినట్లు కారం అయితే యాడ్ చేయలేదండి. ఇలాగా కారం బ్యాలెన్స్ చేసుకుని పచ్చిమిరపకాయలతోటి ఎండుమిరపకాయలతోటి మనం చేసుకుంటున్నాం. ఇది కూడా బాగా మగ్గాలండి. నేను పీసెస్ కట్ చేసుకున్నాను కాబట్టి ఇంకా కాసేపు బాగా మగ్గించాలి. మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకొని అలా అడుగంటనివ్వకుండా తిప్పుకుంటూ కలుపుకోవాలి.
మీరు ట్రై చేసినట్లయితే కనుక తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ ఈ ఆలు ఇలా మగ్గిపోవాలండి. కొంచెం స్మాష్ అయిందో లేదో చూసుకుంటున్నాం. ఇంకా కాసేపు మగ్గాలి. ఇలా అడుగంటనివ్వకుండా, ఆలు కొంచెం అడుగంటుతాయి కదా ఈ ప్యాన్లో, అందుకని చెప్పి తిప్పుతూ కలుపుకుంటూ మనం కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం ఒక స్పూను ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాం. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా అండి ఒక్కొక్క స్పూన్ యాడ్ చేశాను, అది చిన్న స్పూను. అలాగే నేను చెప్పాను కదా స్పైస్ కోసం ఫైనల్గా నేను కొంచెం పెప్పర్ పౌడర్ అలాగే మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఇంకా కొంచెం స్పైస్ రావాలని చెప్పి. అంతేనండి, ఇంతే. మొత్తం ఇదంతా దానికి కలిసేలా బాగా మగ్గించుకొని బాగా కలుపుకోండి. చూసారు కదా, మెంతాకుతో కూడా ఆలూ ఫ్రై చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you అండి. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంతే అండి, చాలా సింపుల్. ఇంకాసేపు మగ్గాలని చెప్పి మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకుని మళ్ళీ అలా కాసేపు మగ్గించుకుందాం. ఇలా మగ్గిన తర్వాత మనం సర్వ్ చేసేసుకుందామండి. రెడీ అయిపోయిందండి ఆలు మేతి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంతే, చాలా సింపుల్ అయిన ఆలు మేతి ఫ్రై. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు చేసుకున్నట్లయితే మీకు రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching my video. Bye.